హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అండి. అదేంటి అద్దంలో మాట్లాడుకుంటున్నాను అనుకుంటున్నారేమో, ఎన్ని పనులు ఉన్నాయి బాబు ఈరోజు అయితే. అందుకోసం అయితే నాకు నేనే మాట్లాడుకుంటున్నాను. మా విహాన్ బాబు అయితే మార్నింగ్ లెగ్గానే హోంవర్క్ అయితే చేసేస్తున్నాడు. వాడికి ఈరోజు ట్యూషన్ ఉంది, సండే అయినా కూడా. అయితే వాడు ట్యూషన్ హోంవర్క్ నిన్న చేయలేదు, అందుకోసం అయితే ఈరోజు మార్నింగ్ లెగ్గానే చేసేస్తాడు. హోంవర్క్ మాత్రం పెండింగ్ అయితే ఉంచడు. వాడికి చాలా భయం, స్కూల్వి ట్యూషన్వి అయితే వెంట వెంటనే చేసేస్తాడు. రాయడం కొంచెం లేట్ అవుతుందేమో కానీ ఏ రోజుటి హోంవర్క్ ఆ రోజే చేసేస్తాడు, అసలు పెండింగ్ అయితే ఉంచడు వాడు. ఈ బ్యాగ్ అయితే వాడికి చాలా ఇష్టం. ఇదైతే వాడి ట్యూషన్ బ్యాగ్. ఈ బ్యాగ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే తెచ్చిచ్చారు వాడి కోసం. వాడు హోంవర్క్స్ అయితే ఫినిష్ చేస్తున్నాడు. నేను కూడా నా పని అయితే కంప్లీట్ చేసుకోవాలి. మార్నింగ్ లేసి అయితే ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడైతే వెజిటేబుల్స్ అయితే కట్ చేద్దామనేసి ఈ క్యాబేజ్ అయితే తీసాను. క్యాబేజ్ అయితే ఫ్రై చేస్తాను. ఈ క్యాబేజ్ ఏమో అని మంచూరియన్లా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చేసినంత టైం అయితే లేదు, అందుకోసం అయితే ఇదైతే ఫ్రై చేద్దామనేసి తీసాను. ఈ రాత్రికి ఇప్పటికి కాబట్టి ఈ 3 క్యాబేజీలు అయితే వేస్తున్నాను. చూడడానికి పెద్దగా కనిపిస్తున్నాయి కానీ కొంచెం చిన్నవే ఇవి. వీడియోలో అయితే కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి. ఈ పచ్చి బఠానీలు అంటారు కదా, ఇవైతే వేద్దాం అనుకుంటున్నాను. అంటే రెండు కలిపి అయితే వండితే బాగుంటుంది కదా అనేసి ఇవి రెండు కట్ చేయాలి. ఇప్పుడు ఆ క్యాబేజ్ కట్ చేద్దామని పక్కన పెట్టాను కదా, వాడైతే అమ్మా నీ పని ఇంకా అవ్వలేదు, నా పని అయితే అయిపోయింది, హోంవర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేస్తానని చెప్తున్నాడు. అద్దంలో చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. వాడి ట్యూషన్ కూడా టైం అయిపోతుంది. వాడి ట్యూషన్ టైం అయితే ఈరోజు సండే కాబట్టి 10 to 12 అయితే ఉంటుంది. అందుకోసం అయితే ఇప్పుడు టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి నేను. నైట్ అయితే దోశల రుబ్బు అయితే ఉంది, అదైతే అట్లయితే వేస్తున్నాను. టమాటా చట్నీ కూడా ఉంది. ఇప్పటికైతే టిఫిన్కి అయితే అయిపోయింది. అప్పటికప్పుడు చేయాలంటే ఇవన్నీ అవ్వవు కదా. నైట్ మనం టిఫిన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మార్నింగ్ కొంచెంగా రుబ్బు ఉంటుంది, చట్నీ కూడా ఉంటుంది. చట్నీ ఈజీగా లేండి చేసేసుకోవచ్చు. ఈ రుబ్బడాలు ఇవన్నీ కొంచెం కష్టం అవుతుంది. అయితే వాడికి పెడుతూ నేను కూడా తినేసాను. ఎందుకంటే వాడు తినాలంటే ఇంకా టైం పడుతుంది, ట్యూషన్కి అయితే టైం అయిపోతుంది కదా అనేసి నేనైతే వాడికి పెడుతూ నేను తినేసాను. టైం అయితే 10 అయిపోయింది. వాడికి ట్యూషన్కి అయితే దేబెడుతున్నాను. ఆ ట్యూషన్ కదా చిన్న సందులా ఉంటుంది, ఆ సందులోనే వెళ్ళాలి, అందులోనే బైక్స్ వచ్చేస్తాయి, సైడ్కి తప్పుకోవాలి. అయితే మా విహాన్ నేను నడుస్తూ వెళ్తాం కదా, వాడు ఎప్పుడు కూడా సరిగ్గా నడ్డు, ఇలా డ్యాన్స్ చేసుకొని ఎగురుకుంటూ నడుస్తాడు. అంత కొంచెం ప్లేస్లోనే బైక్స్ వస్తూ ఉంటాయి, వీడు చూస్తే సరిగ్గా నడ్డు, గెంతుకొని గెంతుకొని నడుస్తూ ఉంటాడు. అయితే వాడు చేపట్టుకొని నడుస్తూ తీసుకువెళ్తాను రోజు కూడా. వాడైతే మాత్రం చేయి వదిలి మమ్మీ నేను నడిచేస్తాను అంటాడు. నాకైతే భయం, ఎందుకంటే మళ్ళీ బైక్స్ వస్తూ ఉంటాయి కదా అనేసి. వాడు ట్యూషన్ అయితే వచ్చింది, ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు. బ్యాగ్ అయితే వేసుకొని ఒక 2 అడుగులు అయితే వేస్తాడు, వేసి మళ్ళీ వెనక్కి వస్తాడు. వెనక్కి వచ్చి మమ్మీ ఒకసారి రా మమ్మీ అంటాడు. అనేసి ఒక ముద్ద అయితే పెట్టి బాయ్ మమ్మీ త్వరగా వచ్చి అనేసి అంటాడు. ఫస్ట్ నువ్వే రావాలి మా ఫ్రెండ్స్ మమ్మీలకి అంటానా అంటాడు. సరే నాన్న అనేసి అంటాను నేను కూడా. రోజు ఇలానే చెప్తాడు మా విహాన్ బాబు. అయితే నడుస్తూ ఉండగా ఈ ముగ్గు అయితే చాలా బాగుంది అనుకొని చూస్తున్నాను, కానీ అది చేత్తో వేసింది కాదు, జల్లి టైప్లో ఉంటుంది కదా. జస్ట్ ఇలా మనం పిండి వేస్తే, ముగ్గు పిండి వేసేస్తే దాంట్లోని ముగ్గు అయితే వచ్చేస్తుంది ఆ టైప్లోనది. ఇప్పుడు కూడా నేను వెళ్తున్నప్పుడు ముగ్గులు చూస్తూ ఉంటాను, ఏమన్నా కొత్తగా అనిపించాయి అనుకోండి అది మా ఇంట్లో అయితే ట్రై చేస్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే కుకింగ్ అయితే చేసినప్పుడు వీడియో అయితే తీయలేదు, కానీ టైం లేదు, అందుకోసం అయితే రైస్ అయితే పెట్టాను. రైస్ నెక్స్ట్ పప్పుచారు అయితే చేశాను. పప్పుచారు తాలింపు కూడా అయిపోయింది. ఈరోజు పప్పుచారు అయితే చాలా బాగుంది టేస్ట్. మా హస్బెండ్ అన్నారు ఎప్పుడు ఇలానే చేయొచ్చు కదా అన్నారు. నేను ఎప్పుడు ఒకేలా చేస్తాను, బట్ ఆ టేస్ట్ ఎందుకు మారుతుందో నాకు తెలియదు కదా. అయితే నెక్స్ట్ క్యాబేజ్ చూపించాను కదా, క్యాబేజ్ నెక్స్ట్ ఆ పిక్కలు కూడా రెండు అయితే ఫ్రై అయితే చేస్తాను. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మా విహాన్ బాబు అయితే ట్యూషన్ నుంచి అయితే ఇంటికి వచ్చాడు. వాడి కోసం అయితే ఒక ఎగ్ అయితే బాయిల్ చేశాను. వాడికి ఎగ్ అంటే చాలా ఇష్టం, బాయిల్ చేసిందంటే ఆమ్లెట్ కానీ ఎగ్ కానీ ఉంటే చాలా నచ్చుతుంది. జస్ట్ అది ఉంటే చాలు చూసుకొని అన్నం తింటాడు. మమ్మీ నా కోసమేనా ఎగ్ అంటున్నాడు. అవును నాన్న నీకోసం అంటే చూడండి ఎంత క్యూట్గా తింటున్నాడు. ఇది ఒక్కటే తింటాడు, ఇంకేమీ కూడా తిండు అంత ఇష్టంగా అయితే బాగుంది అంటున్నాడు. అయితే అన్నం కూడా వాడికి అయితే కలిపి పెట్టేస్తున్నాను. ఈ కర్రీ ఉంది కదా, పప్పుచారుతో అయితే వాడంతలో వాడు తింటాడు, కానీ కర్రీతో అయితే తిండు. ఆ కర్రీ కూడా వాడి కడుపులోకి వెళ్ళాలని అయితే నేనైతే పెట్టేస్తున్నాను. వాడికి తినిపించడం అంటే కనీసం ఒక 1 అవర్ అన్నా పడుతుంది, అంత టైం తీసుకుంటాడు, అంత ఫాస్ట్గా తిండు. ఆ గంటలు గంటలు నవ్వులుతూనే ఉంటాడు. నేను తినిపించిన ఆ గంట అవుతుంది, ఆడు తిన్నా గంట అవుతుంది. వాడు తింటే ఆ కూరతో తిండు, నేను తినిపిస్తే కూరతో తింటాడు, అంతే. అందుకోసం అయితే వాడికైతే పెడుతున్నాను. టీవీ చూసుకొని అయితే తింటున్నాడు. టీవీలో అయితే వాడికి నచ్చిన రైమ్స్ వస్తున్నాయట. మమ్మీ మా బుక్లో ఉన్నాయి అని చెప్తున్నాడు. ఈ ట్వింకిల్ ఏదో రైమ్ ఉంది నాకు తెలియదు, కానీ వాడైతే చెప్తున్నాడు, వాళ్ళు మిస్ చెప్పారట, చాలా బాగుంటుంది మమ్మీ రైమ్ చూడు అని చెప్తున్నాడు. వాడు ఎల్కేజీలో ఉన్నప్పుడు మాత్రం వాడి స్కూల్లో అయితే టీవీలో అయితే రైమ్స్ వేసేవారట. వాళ్ళ క్లాస్లో ఒక టీవీ కూడా ఉందట, అందులో అయితే రైమ్స్ వేసేవారు. ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు, యూకేజీకి వచ్చిన తర్వాత అయితే ఏమనట్లేదు. ఈ ఏజ్ పిల్లలకి ఏంటంటే వినడం కంటే చూసినవి ఎక్కువ బాగా గుర్తుంటాయి, అందుకనే వేస్తారట. అయితే సాయంత్రం అయితే అయిపోయింది. వాడికి మధ్యాహ్నం ఫుడ్ పెట్టేసి అయితే పడుకుని పెట్టేశాను. ఇప్పుడైతే వాడికి నలుగైతే పెడదామని, అంటే భోగి రోజు కానీ పెట్టామనుకోండి చలిలోని చాలా చలేసేస్తుంది కదా, చాలా టైం పడుతుంది. అందుకోసం అయితే ముందు రోజు అయితే పెట్టేస్తున్నాను నేను. ఎప్పుడు కూడా ఈవినింగే పెట్టేస్తాను, ముందు రోజు ఈవినింగ్. అయితే వాడు చలి అప్పటికే చలి అంటున్నాడు. నేను 3:30 4 అలా అవుతుంది అనుకోండి, ఆ టైంకి అయితే చేస్తున్నాను, అయినా చలి అంటున్నాడు. బయటకైతే వెళ్ళాడు ఆడుకోవడానికి. ఇప్పుడైతే పూజ గది అంతా కూడా మళ్ళీ క్లీన్ చేసి దేవుడి సామాన్లన్నీ కూడా కడిగి పేటకి మొత్తం అన్ని కూడా బొట్లు అయితే పెట్టేశాను. దేవుడి గది అంతా కూడా తడిగుడ్డ అయితే పెట్టేసి మొత్తం ముగ్గులన్నీ కూడా అన్నీ అయిపోయి క్లీనింగ్ అంతా. రేపు మార్నింగ్ అలా దీపం పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇదంతా అవబతికి 5 అయితే అయిపోయింది. 5 అయిన తర్వాత రేపు ఇడ్లీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ భోగి రోజు అందరూ కూడా ఇడ్లీలు ఎందుకు పెట్టుకుంటారు కామెంట్ చేయండి, నాకు అసలు తెలీదు. అందరూ కూడా ఇడ్లీ పెడతారు కదా. మా అత్తయ్య ఉన్నప్పుడు ఏంటంటే వీధిలో వాళ్ళందరికీ కూడా, మా వీధిలో వాళ్ళందరూ కూడా ఒడియా వాళ్ళే కదా, వాళ్ళందరికీ టిఫిన్ ఇచ్చేవారు. అందుకోసం అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు రుబ్బేసి నూకైతే నానబెట్టాను. అందులోకి నూక నానాలి కదా అనేసి మొత్తం క్లీనింగ్ అంతా చేసేసుకుంటున్నాను. వంటగది అంతా కూడా, ఈ స్టవ్ మొత్తం వంటగది అంతా కూడా క్లీనింగ్ అయితే అయిపోతుంది. ఆ టైంకి అయితే నెక్స్ట్ కొంచెం క్లీన్ కూడా అయిపోద్ది కదా అనేసి ఇంకెందుకు వేస్ట్ చేయడం టైము. మా విహాన్ బాబు ఎలాగా బయటకు వెళ్ళాడు ఆడుకోవడానికి, వాడు వచ్చేలోపు అయితే నా పని అంతా కూడా నేను కంప్లీట్ అయితే చేసుకుంటాను అనేసి చేసుకున్నాను. ఇప్పుడైతే ఆ నూక కూడా నానిపోయింది, రెండు కలిపి అయితే వేసేస్తున్నాను. వాడు వచ్చేలోపు ఎందుకంటే ఎంత బేగా కంప్లీట్ చేయడం, మళ్ళీ వాడు రాగానే హోంవర్క్స్ అయితే చేయించాలి, స్కూల్వి ట్యూషన్వి ఇవన్నీ చేయించుకోవాలి. ఇవన్నీ చేయించబోతుకి ఎలాగైనా టైము 8 అలా అయిపోతుంది. మళ్ళీ వాడికి అన్నం అయితే పెట్టాలి, అన్నం దగ్గర అయితే ఒక గంట టైం పడుతుంది. ఇవన్నీ అవబోతుకైతే ఎంత టైం పడుతుంది కదా. ఇప్పుడైతే వాడిని తీసుకురావాలి, వెళ్ళి తీసుకొస్తేనే కానీ రాడు. వెళ్ళడం అయితే వెళ్ళిపోతాడు కానీ వాడైతే రాడు పిలిస్తే కానీ. అందుకోసం వాడిని తీసుకొచ్చేదో హోంవర్క్స్ అన్నీ చేయించి వాడికి ఫుడ్ పెట్టాలి. ఇదండి ఈ రోజుటి వ్లాగు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి కూడా అడ్వాన్స్ హ్యాపీ భోగి అండి. Bye bye.